అందరికీ జై భీమ్. ఈరోజు 1927 డిసెంబర్ 25వ తారీఖున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనుస్మృతి అనగా మనుధర్మ శాస్త్రంలోని కొన్ని బీసీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించినటివి కుల వివక్ష, అంటరానితనాన్ని ప్రోత్సహించే విధంగా ఆ మనుధర్మ శాస్త్రంలో ఉన్న కొన్ని పేజీలను ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చించివేసి కాల్చివేయడం జరిగినది. దాని పరంపర కొనసాగింపులో చర్యలో భాగంగా ఈరోజు సమతా సైనిక్ దళ్, బహుజన యువ సంఘం మరియు SC, ST, BC, minority JAC, అదేవిధంగా మా సోదరులు ద్రవిడ సంస్కృతి తమిళనాడు లా విద్యార్థులు, అదేవిధంగా ఒక మహిళ కూడా రావడం జరిగింది. ఆ మహిళ సిస్టర్ ఈ ప్రోగ్రాంకి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే అంబేద్కర్ వాదులు ఉన్నారో ఈ కార్యక్రమానికి వచ్చి ఈ మనుస్మృతి దహన కార్యక్రమాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పరంపరలోనే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. మేము ఈ భారతదేశ ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాము, మేము ఏ బ్రాహ్మణులకు, ఏ హిందువులకు వ్యతిరేకం కాదు. కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బ్రాహ్మణ వాదానికి మాత్రమే వ్యతిరేకము. మీరు ఇంకొక విషయాన్ని గుర్తుంచుకోవాలి, ఆయన వివాహం చేసుకున్న సవిత అంబేద్కర్ గారు కూడా ఒక బ్రాహ్మణురాలే. అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన పూర్తి పేరు అంబేవాడ్కర్, ఆయనకు చదువు నేర్పించిన గురువు కూడా బ్రాహ్మణుడే. ఆ పేరునే అంబేద్కర్గా మార్చడం జరిగింది. కావున ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు 140 కోట్ల మంది ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విధానమే, ఆయన ఆలోచనే గత్యంతరము. ఈ కొలంబియా యూనివర్సిటీలో ఆయన సాధించిన నంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. ఈరోజు అంబేద్కర్ జయంతిని వరల్డ్ నాలెడ్జ్ డేగా ప్రకటించడం జరిగినది. కావున ఎవరైతే ఈ మనువాద మూఢాచారాలను విడిచి అంబేద్కర్ వాదం వైపు వస్తారో ఆ రోజే ఈ భారతదేశంలో ఉన్న మహిళలకు, యువతకు, ప్రతి ఒక్కరికి మీ మీ హక్కులను కాపాడుకునే ధైర్యం కూడా అంబేద్కర్ ద్వారా వస్తుందని తెలియజేస్తూ, ఇది ఎవరిని కించపరిచే ఉద్యమం కాదు, కేవలం మనువాదులను వెంటాడి వేట.